లక్ష్మి విహారిని విడాకులు ఇవ్వమని చాలా ఇబ్బంది పెడుతుంది. ఎన్ని రోజులు నా గురించి ఆలోచించి నాకు ఏ బాధ వచ్చినా వెనుకుండి ఇప్పుడు విడాకులు ఇవ్వమంటున్నావేంటి లక్ష్మి అని చెప్పేసి విహారి అడుగుతారు. ప్లీజ్ విహారి గారు, నా దగ్గర సమాధానం లేదు. మీరు ఎలాగైనా సరే నాకు విడాకులు ఇవ్వాలి. విడాకులు ఇవ్వలేదనుకో ఈసారి మాత్రం నేను ఎట్టి పరిస్థితులలో ఈ ఇంట్లో ఉండను. ఏదో నా దారి చూసుకొని ఇక నా చావు బ్రతుకు అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోతాను విహారి గారు అని చెప్పేసి అంటుండగా, ఏంటి లక్ష్మి ఈ పిచ్చి పిచ్చి మాటలు? నాకు ఎప్పుడైనా వెన్నంటుండి ప్రతి ఒక్కటి కష్టం సుఖం అని వెనకాల నుంచి నడిపించిన నువ్వు ఈరోజు ఇలా మాట్లాడుతుంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. అసలు నిన్ను ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? నిన్ను ఎవరు ఇబ్బంది పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. కానీ అసలు నువ్వు వాళ్ళ మాటలు ఎలా నమ్ముతున్నావు? ఈ విహార్ని వదిలి ఉండగలవా? ఈ విహారి ప్రేమకు నువ్వు దూరం కాగలవా? మూడు ముళ్ళ బంధంతో నిన్ను అర్థం చేసుకొని నా భార్యగా నా మనసులో స్థానం ఉంది. అంతకంటే ఎక్కువ ప్రేమ కూడా ఉంది. ఆ ప్రేమను విడిచిపెట్టి ఇప్పుడు శాశ్వతంగా నన్ను ఒంటరివాణ్ణి చేయాలని నీ మనసుకి ఎలా వస్తుంది లక్ష్మి అనే విధంగా అంటుండగా, అయ్యో విహారి గారు, నీకు ఎలా చెప్పాలి? అసలు నా మనసులో బాధ చెప్పడానికి కూడా ఇక నా మనసు కూడా అంగీకరించట్లేదు. ఇప్పుడు యమునమ్మ గురించి చెప్తే ఇక ఎప్పుడు ఆ యమునమ్మ ముఖం కూడా మీరు చూడరు. అసలు ఈ విడాకుల గురించి చెప్పిందే యమునమ్మ. మనిద్దరికీ పెళ్ళైన విష్ణు యమునమ్మకు తెలిసింది కాబట్టే విడాకుల గురించి తను ముందడుగేసి మనిద్దరికీ విడాకులు ఇప్పించి ఎలాగైనా నన్ను ఇంట్లో నుంచి పంపించిందని చెప్పనా, లేకుంటే మీ కుటుంబం చల్లగా ఉండాలి అని దానివల్ల ఇదంతా చేస్తున్నానని చెప్పనా? ఏంటి లక్ష్మి, నేను ఇంతసేపు మాట్లాడుతున్నా నువ్వు సైలెంట్గా ఏదో ఆలోచిస్తున్నావు. దీని ప్రకారం నీ వెనకాల ఎవరుండి చేస్తున్నారో అది తెలుసుకున్న తర్వాతనే నీకు విడాకుల మీద సంతకం పెడతాను. ఎలాగైనా నేను కోర్టుకు వస్తాననేసరికి లక్ష్మి షాక్ అయిపోతుంది. అంబికా సుభాష్ మరోవైపు వాళ్ళ విహార్ని పతం పతనం చూడడానికి వెంటనే విహారి కలను కుదిపేయడానికి ఆ బిల్డింగ్లలో బాంబు ఫిట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ మనుషులతో బాంబు ఫిట్ చేసిన తర్వాత, అంబిక నువ్వు అనుకున్న కల నెరవేరింది. విహార్ని నీ కాళ్ళ కింద తొక్కేసే టైం కూడా వచ్చింది. ఇప్పుడు వంద కోట్ల ప్రాజెక్టుతో ఈ బిల్డింగ్ తన సొంతం చేసుకొని వందల మందికి ఉపాధి కల్పించాలనుకున్న విహారి కల అందరూ ఇక విహార్ని నానా మాటలతో, ఇక అంతేకాకుండా ఎన్ని మాటలతో విహారి చస్తూ బ్రతుకుతాడు. అవును సుభాష్, నువ్వు చెప్పింది నిజమే. వాడు మధ్యలో వచ్చి నా పదవిని లాక్కేసుకున్నాడు. అలాంటప్పుడు వాడిని నేను ఎలా వదిలిపెడతాను? వాడి కల నెరవేరకుండా నేను అందుకే కదా ఇదా చేసింది. అయినా ఇప్పుడు నాకు ఏ పదవి లేకుండా చేసిన వాణ్ణి నేను ఎలా వదిలిపెడతాను? అసలు ఇదో చిన్న షాంపిల్ మాత్రమే. వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో చెప్పలేం. వాడు ఇదే ప్రకారంగా వెళ్తే వాళ్ళ నాన్నను కూడా చంపేసే టైంలో వీడు కూడా అక్కడికే వెళ్తాడు అని అంబిక అంటూ ఉంటుంది. అంబిక విహారి వాళ్ళ నాన్నను చంపేసిన విషయం ఎవరికి తెలియదు. అంబిక కావాలని ఇక ఏకంగా ఆస్తికి ఇక ఆఫీస్కి తనే హక్కుదారునని చెప్పేసి వెంటనే సంతాన్ని నేనే చంపేస్తుంది. ఇక అది సడన్గా కలగంటుంది. విహారీ, నువ్వు నాకు అడ్డుగా వచ్చావు అమెరికా నుంచెలి. ఆ అడ్డు ఏకంగా ఉండదనుకున్నా ఆ అడ్డే ఏకు మేకైనా నెత్తి మీద కూర్చొని తాండవమాడుతుంది. మరి నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నేను నా ఈగోని హక్ చేసుకొని నేను ఎవరికి దాసోహంగా ఉండను కదా, అందుకే ఇలాంటి ప్లాన్ చేశాను. ఇప్పుడు నీ కల మొత్తం కలలాగే కరిగిపోతుంది. పది నిమిషాలలో నీకు ఊహించని ట్విస్టుతో నీ కల మొత్తం సర్వనాశనం కానుంది విహారీ అని చెప్పేసి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బాంబు ఫిట్ చేస్తారు అదే నైట్లో. వెంటనే అందరూ కూలి వాళ్ళందరూ అక్కడ బిల్డింగ్ కాడ వర్క్ చేసుకుంటూ ఉంటారు. వెంటనే అంబిక, సుభాష్, కొంతమంది రౌడీలు అక్కడికి వస్తారు. ఇక అంబిక సుభాష్తో అంటుంది, సుభాష్, విహారీ కళ ఇంకో రెండు నిమిషాలు కలలాగా కరిగిపోతుంది. అవును అంబిక, నన్ను ఎంతలా పది మందిలో అవమానించాడు ఆ విహారీ. అందుకే కదా నన్ను నిన్ను కలిసి ఏకంగా మన పేరు లేకుండానే కదా వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. సరే త్వరగా ఎవరైనా చూస్తే మన మీద అనుమానం వస్తుంది, త్వరగా కానీ అని చెప్పేసి అంటుండగా సరే అంబిక అని చెప్పేసి వెంటనే చేతిలో ఉన్న రిమోట్ నొక్కసరికి బిల్డింగ్ మొత్తం విహారీ కళ మొత్తం చెదిరిపోయి ఆ బిల్డింగ్ కష్టపడ్డ వాళ్ళ చేతుల నుంచెల్లి ఒక్కసారి మట్టిలా కరిగిపోతూ ఉంటుంది. బిల్డింగ్ మొత్తం ముక్కలై ఇక ఒక్కసారిగా అలా కింద పడిపోతుండగా అందులో ఉన్న ప్రాణాలు కూడా వెంటనే ఆన్ the స్పాట్లో పోతాయి. ఈలోపు అక్కడున్న జనాలందరూ మొత్తుకుంటూ ఉంటారు. అదే సమయానికి అంబిక ఏం తెలియనట్టుగా అక్కడికి వచ్చినట్టుగా వెంటనే ప్రతి ఒక్క రిపోర్టర్స్ అందరూ వస్తారు. అదే సమయానికి విహారీ లక్ష్మితో మాట్లాడి ఈ విషయం తెలిసాక నేను వెంటనే కోర్టుకు రానని చెప్పేసి లోపలికి వచ్చేస్తున్న సమయంలో అప్పుడే సహస్రను పద్మాక్షి హాల్లో మాట్లాడుకుంటుండగా అకస్మాత్తుగా సహస్ర టీవీ పెట్టేసరికి టీవీలో విహారి కళ ఉపాధి కల్పించాలని వేల మందికి తను అనుకున్న కల ఎలాగైనా నెరవేర్చి ఇక ఒక ముందడుగేస్తున్న విహారి కల కలలాగానే మిగిలిపోయింది. ఆన్ the స్పాట్లో అక్కడున్న వాళ్ళందరూ చనిపోయారు. ఆ బిల్డింగ్తో సహా కూలిపోవడం కాకుండా అందులో వర్కర్స్ కూడా చనిపోయారని చెప్పేసి టీవీలో యాడ్ చూసిన విహారీ, లక్ష్మి, పద్మాక్షి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి షాక్లో ఉండిపోతారు. ఇక లక్ష్మి, విహారీ, మరోవైపు చారుకేశవ అందరూ కలిసి ఆఫీస్ దగ్గరికి వస్తారు. అదే సమయానికి ఒక్కొక్క బిల్డింగ్ కుప్పలు కూలుతూ ఉండగా వెంటనే తక్కువ క్వాలిటీతో బిల్డింగ్ కట్టిన విహారీ మీద కేసు ఫైల్ అవుతూ ఉంటుంది. జనాలందరూ కష్టపడి చేసుకునడానికి ఒక రూపాయి కోసమని ఆ ప్రాణాలు ఈ విహారీ వల్లనే ఇలా పోయిందని చెప్పేసి టీవీలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. తను తక్కువ క్వాలిటీతో బిల్డింగ్ కట్టాలనుకున్నాడు, కానీ ఆ వర్కర్స్ వాళ్ళ ప్రాణాలు వదిలిపెట్టారని చెప్పేసి న్యూస్లో వస్తూ ఉంటుంది. విహారీ, నీ కల కలలాగే ఈరోజు నేను నా కాళ్ళ కింద తొక్కేశానని చెప్పేసి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఒక చిన్న పాప అమ్మ అని చెప్పేసి ఏడుస్తుంటుంది. అది చూసిన విహారీ వెంటనే ఆ పాపను కాపాడడానికి వెళ్తుండగా పక్కన బిల్డింగ్ కూడా అలాగే కుప్పకూలుతూ ఉంటుంది. అలా బాంబులు పేలి కుప్పకూలుతుండగా ఆ పాపను కాపాడబోతున్న విహారికి ఇక వెంటనే లక్ష్మి చూసి విహారి గారు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. వెంటనే విహారిని కాపాడిస్తుంది. అలా లాగేసరికి విహారీ లక్ష్మి చేతిలో ఉన్న పాప కూడా కింద పడిపోతుంది. ఇక తన అనుకున్న వంద కోట్ల ప్రాజెక్టు కల నెరవేరకుండానే కలలాగే కరిగిపోయేందుకు చాలా ఏడుస్తూ ఉంటాడు విహారీ. అందరు కలిసి విహారీని నానా మాటలు అనకుండా, అంతేకాకుండా పోలీసులు కూడా వెంటనే వస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ తక్కువ క్వాలిటీతో ఇలా బిల్డింగ్ కట్టి మమ్మల్ని చంపాలని చూస్తుందని చెప్పేసి విహారీ మీద కేసు ఫైల్ చేస్తారు. ఈలోపు విహార్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తుంటారు. మరి ఈ కథలోని అంబిక నిజాన్ని ఎవరు బయట పెట్టగలరు? లక్ష్మి వల్లే సాధ్యమవుతుంది. లక్ష్మి విడాకులు తీసుకొని వెళ్ళాలనుకున్న నిర్ణయం మరి యమున తిరస్కరించి విహార్ని కాపాడమని లక్ష్మి కాళ్ళు పట్టుకుంటుందా? లక్ష్మి వల్లే ఇది సాధ్యమవుతుంది. అంబిక గుట్టు బయట పెట్టడానికి లక్ష్మి మళ్ళీ ముందడుగేసి ఉగ్ర రూపంలో అంబిక మీద ఉసుగొల్పే ప్రతి ఒక్క యంత్రానికి ఇక అంబికను టార్గెట్ చేసి అంబిక గుట్టు బయట పెట్టేందు అతి త్వరలోనే మీరు మిస్ కాకుండా లక్ష్మి గెలిచి అంబికను అరెస్ట్ చేసేలా అనుకున్న ప్రతి ఒక్కరూ విహారీ బయటకు వచ్చి లక్ష్మితో హ్యాపీగా ఉండాలి ప్రతి ఒక్కరు అనుకున్న వాళ్ళు చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఊహించని మలుపుతో ఇక యమున అనుకున్న కలతోనే కలలాగా కరిగిపోతుందా? ఇక మరి లక్ష్మి విహారితోనే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తాడనేది ఇదంతా తెలుసుకోవాలనుకుంటే ఎపిసోడ్ వైజ్గా మీకు అప్లోడ్ చేస్తాను. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి.